శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. మజ్జన్మనః ఫలమిదం మధుకైటభారే మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ.
హే మధుకైటభమర్దన, నేను ఎలాంటి యోగ్యత లేనివాణ్ణి కాబట్టి నీ పాద సేవ చేయటానికి అనర్హుడనయ్యాను. కానీ నీ సేవక వర్గంలో నన్ను కట్టకడపటి వానిగా అయినా దాసాను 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 దాసునిగా నియమించు తండ్రి. ఈ మాత్రము దయ చూపించు. ఈ జన్మ ఎత్తినందుకు ఇదే సాఫల్యం అవుతుంది నాకు అని కులశేఖర మహారాజు కోరుకున్నాడు.